Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి గుంటూరు పచ్చికారం అంటారండి దీన్ని. వంకాయలతో స్టఫ్ చేసి పెడతారు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలా ఇంట్లో దొరికే, అంటే అన్నీ కూడా ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా సింపుల్గా, చాలా అంటే సైడ్ డిష్లా యూజ్ అవుతుందండి. యాక్చువల్గా ఇది సైడ్ డిష్లా మనకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎప్పుడైనా రసం కానీ, సాంబార్ కానీ, లేదంటే పప్పు చారు కానీ ఇలాంటివి చేసినప్పుడు మనం దానితో నంచుకోవడానికి ఈ రెసిపీ అనేది చాలా చాలా యూజ్ అవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను ఒక 3 ఉల్లిపాయలండి కొంచెం రఫ్గా కట్ చేశాను. గ్రీన్ చిల్లీస్ ఒక 12 పచ్చిమిరపకాయలు. ఆ తర్వాత ఈ మొత్తాన్ని అంటే ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి దీంట్లో యాడ్ చేసుకుంటూ మనం దీన్ని మొత్తం పేస్ట్లా ప్రిపేర్ చేస్తాము. అది కాకుండా ఇది పచ్చిమిర్చితో కాకుండా ఎండు మిరపకాయలతో కూడా చేస్తారండి. దీన్ని పచ్చికారం అంటారు కదా, దాన్ని ఎర్రకారం అంటారనమాట. సో ఆ రెసిపీ కూడా ఒకసారి మీతో నేను షేర్ చేసుకుంటాను. ఆ తర్వాత దీంట్లోకి వెల్లుల్లిపాయలు, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఒక 8, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు చింతపండు పేస్ట్ అండి. కొంచెం ఉంటే కొంచెం చింతపండు వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇవి మొత్తం కూడా అవసరం ఉండదండి, మ్యాక్సిమం నీళ్లు పోసే అవసరం ఉండదు. మొత్తంగా ఫైన్గా పేస్ట్ చేసుకోండి. చాలా అంటే కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు, ఫైన్ పేస్ట్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేసి ఇది మొత్తం కూడా నేను కిలో వంకాయలకి సంబంధించిన మెజర్ అండి ఇది. ఇలా వంకాయల్ని శుభ్రంగా కడుక్కొని వెనక తొడాలు కనుక కొంచెం పెద్దవిగా ఉంటే దాన్ని కట్ చేసుకొని, మొత్తం తొడెం కట్ చేయకూడదండి. మనకి గుత్తి వంకాయ అయితే ఎలా అయితే పెడతామో అలా అన్నమాట. ఆ తర్వాత 4 ఘాట్లలాగా పెట్టుకోవాలి. సేమ్ గుత్తి వంకాయ ఎలా అయితే చేస్తామో యాజ్ it ఈస్గా అలానే, కాకపోతే దీంట్లో ఉండే స్టఫింగ్ వండే విధానం కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం కూడా 4 ఇట్లా 4 ఘాట్లు పెట్టేసుకొని చక్కగా మొత్తాన్ని కూడా మనం వంకాయలన్నింటిని పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా మొత్తం పక్కకు పెట్టేసుకున్న తర్వాత మన వంకాయలు కట్టింగ్ అయిపోయి రెడీ అయిపోయాయి. ఆ తర్వాత మన పేస్ట్ అనేది కూడా ఆల్రెడీ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని మనం ఈ పేస్ట్ని మనం ఈ వంకాయల్లోకి మొత్తం స్టఫ్ చేయాలి. సో చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కూడా కంప్లీట్గా ఇలా నాలుగు వైపులా అన్నిటి లోపలికి మొత్తం పట్టేటట్టే అండి. లోపల వరకు మొత్తం మంచిగా ప్రెస్ చేసి పెట్టేసి ఇలా మొత్తం వంకాయల్లోకి స్టఫ్ చేసేయాలి. ఒకవేళ ఈ కారం అంటే మనం చేసుకున్న పేస్ట్ అనేది మిగిలిపోయినా ప్రాబ్లం లేదండి, సరిపోయిందనుకోండి వెల్ అండ్ గుడ్. ఒకవేళ మిగిలిపోయినా దాన్ని పైనుంచి వేసుకొని ఉడికించుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదనమాట. సో ఇలా మొత్తాన్ని కూడా మనం లోపల దాకా స్టఫ్ చేసేసి ఈ పేస్ట్ని మొత్తం వంకాయల్ని ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి.
సో చూడండి, ఇలా మనం మొత్తంగా ప్రిపేర్ చేసుకుంటే, అంటే వంకాయలు బాగా లోపల పెట్టామనుకోండి, ఆ పేస్ట్ అనేది వంకాయ లోపల వరకు వెళ్ళి దాంతో మింగిల్ అయిపోయి ఆ టేస్ట్ అనేది వంకాయకి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. సో ఇలా మొత్తం వంకాయల్ని మనం స్టఫ్ చేసేసి పెట్టేసుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తం వంకాయలు మనం స్టఫ్ చేసి పెట్టుకున్న తర్వాత, ఇలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే, నాకు కొంచెం పేస్ట్ మిగిలిందండి. ఎగ్జాక్ట్గా అయితే మనం వేయలేం కదా, సో ఒక్కోసారి మిగిలిపోతుంది. మిగిలిపోయినా ఇబ్బంది లేదు, తర్వాత మనం దీన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం పెద్ద మూకుడు పెట్టుకోండి. పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి, ఇక్కడ ఎక్కువ ఏం అవసరం లేదు. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్ అంతా బాగా వేడయిన తర్వాత ఇప్పుడు మనం ఒకటి ఒకటిగా దీంట్లో వంకాయలు, మనం స్టఫ్ చేసిన వంకాయలు ఉన్నాయి కదండి, ఆ వంకాయలు మొత్తాన్ని కూడా మనం దీంట్లో వేసేయాలి. అయితే మనం నూనె వేడైనంత వరకు మనం హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్తో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఉడికించుకున్నాం అనుకోండి, లిడ్ కప్పేసి చాలా చాలా బాగా కుక్ అవుతాయి అన్నమాట. అంటే మనది అది పచ్చి, అంటే ఉల్లిపాయలు కూడా పచ్చివే, వంకాయలు కూడా పచ్చివే. సో ఈ మొత్తం ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది, ఆ పచ్చి వాసన అనేది కూడా రాకూడదు అనమాట. సో అందుకని మనం స్లోగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకొని ఆ తర్వాత ఒక 5-10 మినిట్స్ అయిన తర్వాత ఇలా టర్న్ చేసుకుంటూ మొత్తంగా ఉడికించుకోవాలండి. అలా మొత్తం ఒకసారి మనకి ఉడికింది అనుకుని కన్ఫర్మ్ అయిన తర్వాత మిగిలిపోయిన పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని కూడా మొత్తంగా దీంట్లో వేసేయాలి. మొత్తం వేసేసి ఇప్పుడు లిడ్ పైన మూత పెట్టేసి కొంచెం స్ప్రెడ్ చేసి పైన మూత పెట్టేసి మంచిగా మనం కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇంకొక 5-6 మినిట్స్ అలా ఉడికించుకున్నాం అనుకోండి, ఈ పేస్ట్ కూడా మనకి అంటే దీంట్లో ఉంది ఉల్లిపాయలే కాబట్టి చాలా తొందరగా కుక్ అవుతుందండి. సో ఇలా మనం మూత పెట్టేసుకొని చక్కగా ఉడికించుకోవాలన్నమాట. ఇది ఒక ఇట్లా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే చాలా చాలా బాగా ఉడుకుతుందన్నమాట. సో చూడండి, మన వంకాయ పచ్చికారం అనేది రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమేనండి. ఇంకా మొత్తం చూడండి వంకాయలు వంకాయలుగా ఎలా బాగుందో, చాలా చాలా ఆ గ్రేవీతో మంచి టేస్ట్ని ఇస్తుందన్నమాట. సో ఒకసారి మీరు తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకొక విషయం, వంకాయ ఎంతమందికి ఇష్టమో నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. సో ఇలా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఎప్పుడైనా మనకి ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కొంచెం ఏదైనా డిఫరెంట్గా చేయాలనుకునే వాళ్ళకి ఇది, అంటే వెజిటేరియన్స్కి చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో చూడండి, ఇట్లా వంకాయ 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 కొంచెం ఎక్కడైనా ఒక్కసారి చిదిగిపోవచ్చు. ఇన్ని వంకాయల్లో ఒక ఏదో 1-2 కూడా అట్లా చిదిగిపోతాయండి, ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇట్లా మనం వంకాయలన్నీ కూడా సపరేట్గా తీసుకొని మనం రెడీ చేసుకోవడమేనండి. సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. సో చూడండి, గుత్తి వంకాయలాగా గుంటూరు పచ్చికారం అంటారండి దీన్ని. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఇలా నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్నారు చాలా బాగా. సో ఇలాగే సపోర్టివ్గా ఉంటే ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందు ఉంటానన్నమాట. అంతవరకు thanks for watching.